రాజుల మొదటి గ్రంథము ఐదవ అధ్యాయము తర్వాత తూరునకు రాజైన హీరాము తన తండ్రికి బదులుగా సులోమోను పట్టాభిషేకము నుందినని విని తన సేవకులను సులోమోను నొద్దకు పంపెను ఏలయనగా హీరాము ఎప్పటికీ దావీదుతో స్నేహముగా నుండెను హీరామునొద్దకు సులోమోను ఈ వర్తమానము పంపెను యహోవా నా తండ్రి అయిన దావీదు శత్రువులను అతని పాదముల క్రింద అణుచు వరకు అన్ని వైపులను యుద్దములు అతనికి కలిగియుండెను తన దేవుడైన నామ ఘనతకు అతడు మందిరమును కట్టింప లేకపోయినన్న సంగతి నీ వెరుగుదువు ఇప్పుడు శత్రువు ఒకడనూ లేకుండను అపాయమేమియూ కలగకుండాను నా దేవుడైన యహోవా నలు దిశలను నాకు నెమ్మది ఉన్నాడు కాబట్టి నీ సింహాసనం మీద నేను నీకు బదులుగా కూర్చుండబెట్టు నీ కుమారుడు నా నామఘనతకు ఒక మందిరమును కట్టించునని ఎహోవా నా తండ్రి అయిన దావీదునకు సెలవిచ్చినట్లు నా దేవుడైన నామ నామనతకు మందిరమును కట్టించుటకు నేను ఉద్దేశము గలవాడనైనా లెబనోనులో దేవదారు బ్రాణులను నరికించుటకై నాకు సెలవిమ్ము నా సేవకులను నీ సేవకులను కలిసి పనిచేయురు బ్రాణులను నరుకటయందు ఎందు సీదోనీయులకు సాటి అయిన వారు మాలో ఎవరినూ లేరని నీకు తెలియను గనక నీ ఏర్పాటు చొప్పున నేను నీ సేవకుల జీతము నీకిచ్చెదను అనెను హీరాము సులోమోను చెప్పిన మాటలు విని బహుగా సంతోషపడి ఈ గొప్ప జనమును ఏలుటకు జ్ఞానము గల కుమారుని దావీదునకు దయచేసిన యహోవాకు ఈ దినమున స్తోత్రము కలుగునుగాక అని చెప్పి సులోమోనునకు ఈ వర్తమానము పంపెను నీవు నా యొద్దకు పంపిన వర్తమానమును నేను అంగీకరించితిని దేవదారు బ్రాణులను గూర్చి సరళపు మ్రాణులను గూర్చియు నీ కోరిక ఎంతటి ప్రకారము నేను చేయించెదను నా సేవకులు వాటిని లెబానోను నుండి సముద్రమునద్దకు తెచ్చెదరు అప్పుడు వాటిని తెప్పలుగా కట్టించి నీవు నాకు నిర్ణయించు స్థలమునకు సముద్రం మీద చేరునట్లు చేసి అక్కడ అవి నీకు అప్పగింపబడు చేయుదును నీవు వాటిని తీసుకొందువు ఇందును గూర్చి నీవు నా కోరిక చొప్పున జరిగించి నా ఇంటివారి సంరక్షణ కొరకు ఆహారము ఇచ్చేదవు హీరాము సులోమోనునకు ఇష్టమైనంత మట్టుకు దేవదారు రాణులను సరళపు రాణులను పంపించగా సులోమోను హీరామునకును అతని ఇంటివారి సంరక్షణకును ఆహారముగా రెండు లక్షల తూముల గోధుమలను మూడు వేల ఎనిమిది వందల పళ్ల స్వచ్ఛమైన నూనెను పంపించెను ఈ ప్రకారము సులోమోను ప్రతి సంవత్సరము హీరామునకు ఇచ్చుచూ వచ్చెను యహోవా సులోమోను చేసిన వాగ్దానము చొప్పున అతనికి జ్ఞానము దయచేసెను మరియు హీరామును సులోమోను సంధి చేయగా వారిద్దరికీ సమాధానము కలిగి ఉండెను రాజైన సులోమోను ఇస్రాయిలందరి చేతను వెట్టి పని చేయించెను వారిలో ముప్పది వేల మంది వెట్టి పని చేయువారైరి వీరిని అతడు వంతుల చొప్పున నెలకు పదివేల మందిని లెబానోను పంపించెను ఒక నెల లెబానోనులోను రెండు నెలలు ఇంటి వద్దను వారు ఉండిరి ఆ వెట్టివారి మీద అదోని రాము అధికారి ఉండెను మరియు సులోమనునకు బరువులు మోయివారు డెబ్బది వేల మందియు పర్వతములందు బ్రానులు నరుకువారు వారు వేల మందియు నుండిరి వీరు కాక పనిమీద సులోమోను శిల్పకారులకు అధికారులు మూడు మూడు వందల మంది వీరు మీద అధికారులయ్యిండిరి రాజు సెలవయ్యగా వారు మందిరం యొక్క పునాదిని చెక్కిన రాళ్లతో వేయుటకు గొప్ప రాళ్లను మిక్కిలి వెలగల రాళ్లను తెప్పించిరి ఈలాగున సులోమోను పంపిన వారును గిబ్లీయులను హీరామ శిల్పకారులను బ్రానులను నరికి రాళ్లను మలిచి మందిరము కట్టుటకు బ్రాణులను రాళ్లను సిద్దపరిచిరి